సార్, ఇప్పుడు ఎక్కువగా భావప్రాప్తి కలగాలంటే ఎక్కువసేపు అంటే రతి క్రీడలో పాల్గొనడం ఇష్టమా, లేదంటే అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిలకు కావచ్చు స్ట్రోక్స్ ఇంపార్టెంటా, టైమా స్ట్రోక్సా, ఈ రెండిట్లో ఏదంటే?
డెఫినెట్లీ టైం కూడా ఇంపార్టెంట్, స్ట్రోక్స్ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
ఒకవేళ ఇప్పుడు మినిమం దీని డెఫినేషన్ ఎలా ఉంటుందంటే 3 మినిట్స్ లోపల మీరు ఒకవేళ వీర్యం వెళ్ళిపోతే మీకు శీఘ్రస్ఖలనం, ఓకేనా?
ఓకే.
అలాగే ఒకవేళ మీకు 20 స్ట్రోక్స్ మినిమం మీరు కొట్టలేకపోతే అది కూడా మీకు శీఘ్రస్ఖలనంలోనే వస్తుంది.
ఓకే.
అట్లా అయితే ఈ 20 స్ట్రోక్స్ are 3 minutes చేయగలగాలి మీరు పెనిట్రేటివ్. అట్లా అయితే ఇప్పుడు ఒకవేళ ఎవరికైనా స్ట్రోక్స్ అసలు కొట్టట్లేదు అనుకోండి, మెల్లిగా అది చేస్తే వాళ్ళకు భావప్రాప్తి రాదు.
ఓకే.
అలాగే ఒకవేళ మీరు తొందరగా అయిపోతే అది కూడా రాదు. అయితే టైము, స్ట్రోక్స్ రెండు ఇంపార్టెంట్. స్ట్రోక్స్ అంటే హెల్తీగా ఉండాలి. అందుకే మేము ఇచ్చే యునాని మెడిసిన్స్తో వీళ్ళకు స్ట్రోక్స్ కూడా అంటే వాళ్ళకు నడుము భాగంలో పెల్విక్ రీజన్లో బలం వస్తుంది.
ఓకే.
శారీరక హెల్త్ కూడా చాలా మంచిగా చేస్తాం మేము.
దృఢత్వం.
దాని తర్వాత అంగంది కూడా సైమల్టేనియస్లీ రెండు అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిల్డెనాఫిల్ సిట్రేట్, వైగ్రా, S50 ఏవేవో ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్ ఏం చేస్తుంటే అంగాన్ని అంటే ఎరెక్షన్ తీసుకొస్తుంది, కానీ శారీరక బలం రాదు.
ఓకే.
అది అలాగే ఉంటాడు. ఏదైనా వీక్ ఉంటే అతను పోయి అంటే వెళ్ళిపోతుంది అనమాట. అట్లా అయితే ఒకవేళ వీళ్ళకు మంచిగా ఉండాలంటే అన్ని సిస్టమ్స్ని సరిగా చేయాలి మనం.